ఆ రోజు లోకానికి రక్ష. రక్ష కలిగించాల్సింది భగవంతుడు. రక్షించాలంటే రక్షించడానికి వీలైన గుణాలు ఆయనలో ఉండాలి. ఆ గుణాలని పైకి తేగలిగినది అమ్మ. అందుకే ఆయన అవతరించిన రోజునే అమ్మతో స్వామిని చేర్చి కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుని మన ఉత్సవాన్ని చేసుకుంటాం. సామాన్యంగా పుట్టినరోజునాడు ఎవరికి పెళ్లి చేయరు కదా, కానీ భగవంతుడికి మాత్రం పుట్టిన వెంటనే పెళ్లి చేస్తాం మనం. అయితే అది మామూలు పెళ్లి కాదు, అది లోకానికి హితం కలిగించడానికి వీలయ్యేట్టుగా అమ్మతో స్వామిని చేర్చి మనం సేవించుకుంటాం. అలా అయితే అసలు ఆయనకి పెళ్లి మనం చేసేది ఏమిటి? కానీ లోకాలన్నిటినీ కూడా కన్నవాళ్ళు, లోకాలన్నింటికీ రూపాన్ని ఇచ్చిన వాళ్ళు, లోకాలన్నిటినీ కాపాడేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం చేసేది కొత్తగా ఏమీ ఉండదు. కానీ భగవంతుడు మన కోసం మన ఆరాధన చేసుకునే ఒక రూపంలోకి వచ్చినప్పుడు, ఒక విగ్రహ రూపాన్ని ధరించి వచ్చినప్పుడు కానీ, లేదా ఒక అవతారాన్ని ధరించి విభవంగా వచ్చినప్పుడు కానీ, అంటే తిరిగే రూపంలో వచ్చినా తిరగని రూపంలో భగవంతుడు వచ్చినా, ఈ లోకంలో ఏ రూపంలోకి వస్తే దానికి తగ్గ సేవలు నేను స్వీకరిస్తా అని ఆయన ఆదేశించి ఉన్నాడు ఆగమ గ్రంథాల్లో. ఆయన ఈ లోకంలోకి మానవుడిగా వస్తే మానవుడికి చేసే సేవలన్నీ మనం చేయొచ్చు. ఆయన ఒక జంతువుగా వస్తే దానికి చేసేటటువంటి సేవలన్నీ మనం చేయొచ్చు. ఆయన ఒక వృక్షంగా వస్తే దానికి చేసేటటువంటి సేవలన్నీ మనం చేయొచ్చు. భగవంతుడు ఏ రూపంలో వస్తాడో ఆ రూపానికి తగ్గ సేవలు తను స్వీకరిస్తానని చెప్పాడు. కనుక మానవ రూపంలో వచ్చినటువంటి శ్రీరామచంద్రుడికి మనం మానవుడికి చేసేటటువంటి సేవలన్నీ చేయొచ్చు. మానవులకి మనం చేసే సేవలు స్వాగతిస్తాం, వారికి స్నానాదులు అర్పిస్తాం, వస్త్రాదులు ఇస్తాం, ఆహారాదులు నివేదన చేస్తాం. వారికి ఇలాంటి లౌకికమైనటువంటి మనం ఏవేవి పొందుతామో అవన్నీ భగవంతుడికి కూడా మనం చేస్తాం, చేయవచ్చును అని మనకి ఆగమాలు ఆదేశించాయి. అంచేత మనం చేయొచ్చు అన్నమాట. అయితే భగవంతుడు మన దగ్గరికి ఏ రోజు వస్తే ఆ రోజు ఆయనకి పుట్టినరోజు అవుతుంది. ఎవరి దగ్గరికి వస్తే వాళ్ళు తల్లిదండ్రులు అవుతారు. మన దగ్గరికి వస్తే మనమే తల్లిదండ్రులం, ఆయన మన చిన్నారి శిశువు అవుతాడన్నమాట. అందుచేత శిశువుకి చేసే ఉపచారాలు కూడా మనం చేయొచ్చు స్వామికి. చిన్నపిల్లలు కదా, పిల్లలకి చేసే సేవలు కూడా మనం చేస్తాం. ఇలా భగవంతుడు మన కోసమని అన్ని రకాలుగాను మనని ఆనందింపచేసే అదృష్టం మనకి ప్రసాదిస్తూనే ఈ లోకంలోకి వస్తాడు. అలా వచ్చిన రోజు మనకి శుభం.
ఆ శుభాన్నే మనం కళ్యాణము అని అంటాం. ఈరోజు స్వామి యొక్క అవతారం, ఈరోజు స్వామి యొక్క కళ్యాణం. ఆయనకి కళ్యాణం కాదు, అది లోకానికి కళ్యాణం జరపడం కోసమని స్వామి అనుగ్రహిస్తున్నాడు. ఆ సన్నివేశాలని గతంలో తాను ఈ లోకంలోకి విభవంగా అవతరించినప్పుడు, ఆనాడు అయోధ్యారాముడుగా వచ్చినప్పుడు ఎలా అనుభవించాడో దాన్ని వాల్మీకి రాసిన క్రమం ఎలా ఉందో మనం ఇప్పుడు ఒకసారి ఆ వాల్మీకి వాక్కుల ద్వారా పారాయణ చేసుకుంటాం. దాని తర్వాత మన అంపాపురపు రాముడు, అలానే మన కోదండరామస్వామి ప్రభువు, వీరు ఏ విధంగా మన దగ్గర ఉన్నారో వారికి తగ్గట్టుగా మనం సేవలని సమర్పణ చేసుకుంటాం. భగవంతుడు మన కోసం వచ్చి అవతరించినప్పుడు ఆయనకి ఏది నక్షత్రం అదే అస్తమానం ఉండదండి. రామచంద్రుడికి పునర్వసు పుట్టిన నక్షత్రం. అందరు రాముళ్ళకి పునర్వసే ఉండదండి. మరి రాముడు చాలాసార్లు పుడతాడు కదా, కృష్ణుడు చాలాసార్లు పుడతాడు, వెంకటేశ్వరుడు చాలాసార్లు పుడతాడు. అన్ని రూపాల్లోనూ అనేక సార్లు భగవంతుడు మన కోసాన్ని పుడుతూ ఉంటాడు అర్చామూర్తిగా. అలా పుట్టినప్పుడు ఎక్కడ ఏ నక్షత్రం నాడు పుడతాడో అక్కడ ఆయనకి అదే పుట్టినరోజు అవుతుంది. అయోధ్యలో ఆవేళ ఎప్పుడో పుట్టినటువంటి రాముడికి పునర్వసు పుట్టిన నక్షత్రం, అందుచే పునర్వసు నాడు పుట్టినరోజు చేస్తారు. మరి మన దివ్య సాకేతంలో రాముడు ఉన్నాడు. ఆ రాముడు పుట్టినది చిత్తా నక్షత్రం నాడు, అంటే దానికి చిత్తా నక్షత్రం నాడే పుట్టినరోజు చేస్తాం. పునర్వసు నాడు పుట్టినరోజు ఆయనకి చెయ్యమండి. అయితే పాపం అది కొద్దిగా బాగుండదు కదండి. రాముడు కనుక రాముడిగా ఆయనకి పునర్వసునాడు చేసినా, కానీ మన కోసం పుట్టినటువంటి స్వామి చిత్తా నక్షత్రం నాడు పుడితే ఆయనకి చిత్తా నక్షత్రం నాడే ప్రతి ఏడాది పుట్టిన పండగ మనం చేసుకుంటాం అన్నమాట. మీ ఊళ్ళో ఎప్పుడైనా మీరు చిన్న ఆలయం కట్టుకుని ఆ ఆలయంలో స్వామిని ఏ పునర్వసు, ఏ మృగశీర్ష నక్షత్రం నాడో లేదా ఏ పుష్యమి నాడో శ్రవణ నక్షత్రం నాడో ఆయన ప్రతిష్ఠ చేసుకున్నారు అనుకోండి, ఆ రాముడికి ఆ నక్షత్రమే పుట్టినరోజు అవుతుందండి, ఆయనకి పునర్వసు అవ్వదు. అంటే ఏ ప్రాంతంలో ఎవరి కోసం ఏ రోజు ఆయన ఏడాదిలో సాక్షాత్కరిస్తాడో ఆయనకి ఆ రోజే పుట్టినరోజు అవుతుంది. ఏనాడు లోకంలో కనిపిస్తే ఆనాడే కదండి పుట్టినరోజు అంటే.
చిన్నపిల్లవాడు కడుపులో ఉంటే పుట్టాడు అంటామండి. కడుపులో ఉన్నాడని డాక్టర్స్కి తెలిసిపోతుంది, మిగతా వాళ్ళకు కూడా తెలిసిపోతుంది. ఆయన పుట్టాడు అనరు, రెండో టికెట్ పుచ్చుకోరు. ట్రైన్లో వెళ్ళినా, మీరు ఫ్లైట్లో వెళ్ళినా, సినిమాకి వెళ్ళినా ఓ టిక్కెట్టే తీసుకుంటారు. లోపల ఉన్నాడని తెలిసినా ఒక టిక్కెట్టే తీసుకుంటారు. కానీ అదే పిల్లాడు స్వతంత్రంగా గాలి పీల్చుకునేట్టుగా బయటకు వచ్చాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ రెండో టికెట్ పుచ్చుకుంటాడు. నిన్నటిదాకా పుచ్చుకోలేదు కదా, ఇవాళ ఎందుకు అని మీరు అడగడానికి వీల్లేదు. ఇవాళ మళ్ళీ రెండో టికెట్ మళ్ళీ మీరు తీసుకుని తీరవలసిందే అంట. ఎందుకని? స్వతంత్రంగా తాను మనం చూడగలిగేట్టుగా ఉన్నాడు కనుక ఆ వేళ ఆయన ఉన్నాడని మనం గుర్తిస్తాం. ఆ కడుపులో ఉండేటటువంటి శిశువు ఏనాడైతే బయటికి తాను స్వతంత్రంగా గాలి పీల్చుకుని ఆహారం తీసుకునేటట్లుగా వచ్చి మనకు కనిపిస్తాడో ఆనాడు ఆ పిల్లాడికి పుట్టినరోజు అని కదా మనం అంటున్నాం. అట్లానే అన్నమాట స్వామి కూడా, భగవంతుడికి కూడా ఏ రోజు ఎవరి కోసం ఏ రూపంలో వస్తాడో ఆ రోజు ఆయనకి పుట్టినరోజు అని అంటాం. అందరూ కామన్గా చేసుకునేది ఈ వేళ చేసుకుంటారు. ఎందుకనంటే అసలు అవతారాలకి మూలకంద మనం ఆరాధన చేసుకునే అర్చామూర్తులన్నిటికీ కూడా మూలం ఆయన వాల్మీకి రామాయణంలో మనకి వాల్మీకి చెప్పినట్లుగా అయోధ్యలో పుట్టినరోజు కనుక అది ఈవేళ, అంటే ఏడాది ఆరంభం అయిన తర్వాత నవమి నాడు ఆయన ఈ లోకంలో సాక్షాత్కరించి ఉండడం చేత ఈవేళ ఆయనకు పుట్టినరోజు అని మనం చేసుకుంటున్నాం. సరే, అది ఆ వేళ దాంట్లో ఎట్లా ఉందో ఒకసారి మనం పారాయణ చేద్దాం. పారాయణ చేశాక కళ్యాణ మహోత్సవాన్ని ఆరంభం చేసుకుందాం. ఇప్పుడు అందరికీ తీర్థగోష్ఠి జరుగుతోంది. రామాయణాన్ని 24,000 శ్లోకాలు గోవిందస్వామి పారాయణ చేస్తున్నారు. రోజు మనం సుందరకాండని పారాయణ చేసుకున్నాం. ఈవేళ మొదటి నాడు ఆరంభం చేసినట్లే మళ్ళీ సంక్షేప రామాయణంతో ఆరంభం చేస్తాం. సంక్షేప రామాయణాన్ని పారాయణ చేస్తాం. సంక్షేప రామాయణం రామాయణానికి అంతటికీ మూలం. అందుచేత దాన్ని మనం ఒకసారి పారాయణ చేసినట్లయితే వాల్మీకి నారద భగవానుడు చేసిన ఉపదేశం ప్రకారం మూల రామాయణం అవుతుంది కనుక దాన్ని మనం పారాయణ చేసుకుని ఆ తర్వాత రామచంద్రుడు అవతరించినటువంటి ఘట్టాన్ని పారాయణ చేసుకుంటాం. రామచంద్రుడు అవతరించింది బాలకాండలో మనకి 18వ సర్గలో కనిపిస్తుంది. దాని తర్వాత స్వామికి సీతారామ కళ్యాణం జరిగిన ఘట్టాన్ని పారాయణ చేసుకుంటాం.
రామచంద్రుడికి విశ్వామిత్ర మహర్షి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించాడు. ఈవేళ మరి అవతరించగానే తర్వాత మనం జరిపేది కళ్యాణమే కనుక ఆ కళ్యాణం జరిపిన ఘట్టాన్ని కూడా మనం పారాయణ చేసుకుంటాం. అది బాలకాండలో చివర ఉంటుంది. దాని తర్వాత ఆ వేళ రామచంద్రుడు పాపం 12 ఏళ్ల పాటు రాజ్యంలో ఉన్నా తిరిగి మళ్ళీ అడవికి వెళ్లాల్సి వచ్చింది. సీతమ్మని దూరం చేసుకోవాల్సి వచ్చింది. ఆవిడ కోసం అడవులు పడి తిరగాల్సి వచ్చింది. కోతి కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. సముద్రాన్ని దాటాల్సి వచ్చింది. పెద్ద పెద్ద యుద్ధాలు చేయాల్సి వచ్చింది. పాపం యుద్ధంలో 2-3 సార్లు స్పృహ కోల్పోవలసి వచ్చింది. అయితే వాటన్నిటి నుంచి బయటపడడానికి వీలుగా ఆయనకి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం అనేదాన్ని ఉపదేశం చేశాడు. ఆ చేసిన దానిని కూడా ఒకసారి మనం అంటే దానివల్ల మళ్ళీ రాముడు పునః శక్తివంతుడు అయ్యాడు కనుక దాన్ని మనం ఒకసారి పారాయణ చేసుకుంటాం. ఆ తర్వాత ఆయన తిరిగి వచ్చేసి హాయిగా సీతమ్మతో పట్టాభిషిక్తుడు అయ్యాడు. దాన్ని కూడా మనం ఈవేళ పారాయణ చేసేసుకుంటాం. ఓకే, ఈవేళ కళ్యాణం దాకా పారాయణ చేసుకుంటాం. అయితే పట్టాభిషేకం రేపు ఉంది కదా, మరి రేపు పారాయణ చేయాలి కదా అంటున్నారు మా యజ్ఞాచార్య స్వామి మధుసూదనాచార్య స్వామి గారు. అంచేత పెద్దలు చెప్పినట్టే మనం వినాలి కదా. అంచేత రేపే పట్టాభిషేకాన్ని పారాయణ చేసుకుందాం. ఈవేళ ఆ స్వామి కళ్యాణం తర్వాత మరి అడవికి ఎందుకు పంపిస్తున్నాం, కళ్యాణం చేసి ఆపేస్తే సరిపోతుంది. సీతారామ కళ్యాణ పారాయణ మాత్రం మనం చేస్తాం. అయితే పట్టాభిషేకం రేపు జరిగేటట్లయితే ఆయన ఆదిత్య నాగపాశాన్ని పొందిన సన్నివేశం, ఆదిత్య హృదయాన్ని ఉపదేశం పొందిన సన్నివేశం, ఆ తర్వాత పట్టాభిషేకం జరిగే సన్నివేశం, ఈ మూడు సర్గలు అయితే మనం రేపు పారాయణ చేసుకుంటాం. ఓకే, ఈవేళ శ్రీ సంక్షేప రామాయణం, శ్రీరామ జననం, సీతా రామ కళ్యాణ ఘట్టం దాకా ఈ మూడు సర్గల్ని మనం పారాయణ ఇప్పుడు అందరం కలిసి చేసుకుందాం. దాని తర్వాత సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని మనందరం కలిసి ఆస్వాదిద్దాం. ముందుగా దానికి శ్రీ రామ నామ లేఖనాన్ని మనం ఒక 108 సార్లు చేసుకుని ఆ పైన కార్యాన్ని ప్రారంభం చేస్తాం. అందరూ కూడా తీర్థాన్ని తీసుకుంటూ ఉంటుంటారు. తీర్థం అయిన తర్వాత అక్కడ మనకి ఉదయపు బాలభోగ ప్రసాదం కూడా ఉంటుంది. అపేక్ష ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చును. లేదు పర్వాలేదండి మేము కూర్చోగలం అనుకున్న వాళ్ళు, కళ్యాణం అయిన తర్వాత ప్రసాదం తీసుకుందాం అని అనుకున్న వాళ్ళు కూర్చోవచ్చు. చాయిస్ మీకే. జై శ్రీమన్నారాయణ.